హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఎప్పుడు చేసే వంటే కదా, బోర్ కొడుతూ ఉంది. సో రోజు చేసే కర్రీస్లో కూడా కొద్దిగా చేంజెస్గా, సింపుల్గా, ఈజీగా, అన్నిట్లోకి సెట్ అయ్యేలాగా ఏదైనా కర్రీ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాం, అవునా? సో అలాంటప్పుడైతే మీరు వంకాయ ఆలు కర్రీని ఈ విధంగా చేసుకోండి, ప్రతి దాంట్లోకి సెట్ అయిపోతుంది. ఈవెన్ రాగి ముద్ద, చపాతీ, దోశ దేంట్లోకైనా కూడా సెట్ అవుతుంది. సో అలాంటప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుకైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు రెండు ఎండుమిర్చీని ఈ విధంగా తుంచేసి అయితే వేసేసుకోండి. అవి కూడా వేగాయి అన్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకొనేసి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. సో కర్రీలో కలిసిపోతుంది, త్వరగా కూడా వేగుతాయి. సో ఇవి కాస్త ట్రాన్స్పరెంట్ అయ్యాయి అన్నప్పుడు ఇప్పుడు రెండు రెమ్మలు పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇలా ఆనియన్లో వేస్తే కరివేపాకు అనేది మాడకుండా అలాగే దాని న్యూట్రిషన్స్ కూడా మనకి బాగా అందుతాయి. సో ఇందులోకి ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనము వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఇప్పుడు రెండు ఆలు అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొనేసి పైన పీల్ చేసుకోండి, చాలా బాగుంటుంది, త్వరగా కూడా ఉడుకుతాయి. క్యూబ్స్గా కట్ చేసుకొని ఇవి వేసుకొనేసి ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపు, అలాగే తగినంత సాల్ట్, అంటే మీరు చేస్తున్న క్వాంటిటీకి తగ్గట్టు అయితే తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఆలు త్వరగా ఉడకడం కోసం అయితే నేను ఇక్కడ ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది పదహైదు నిమిషాల వరకు అయితే ఉడికిస్తున్నాను. సో ఆలు అయితే ఇక్కడ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనము వంకాయలు అయితే ఒక మూడు నాలుగు వరకు తీసుకొనేసి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొనేసి నీళ్ళల్లోకి వేసేసి వాటిని ఇందులోకి వేసుకోవాలి. వీటిని కూడా వేసి ఒక పది నిమిషాల వరకు అయితే ఉడికించుకుంటే చక్కగా వంకాయ, ఉర్లగడ్డ రెండు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు టొమాటోల్ని రెండింటిని తీసుకొనేసి పొడవుగా కట్ చేసుకొనేసి వీటిని కూడా వేసుకొనేసి ఇప్పుడు టొమాటోలు వేయడం వల్ల మనకి గుజ్జు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు టొమాటో ఎక్కువ నచ్చదు అన్న వాళ్ళు ఒకటైనా వేసుకోండి, బట్ వేయడం అయితే కన్ఫామ్గా ఒకటి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. టమోటా బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత కారపొడి, నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల వరకు అయితే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అంతా బాగా మిక్స్ అయ్యేంత చేసుకోవాలి. ఇది పచ్చివాసన, కారం వేసాం కదా, సో పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకైతే మీరు తగినంత వాటర్ వేసుకోండి. ఇలా అయినా గట్టిగా తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. బట్ కాకపోతే అన్నం, చపాతీ వాటిలో కూడా కావాలి అనుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. అంటే మనం తాగుతాం కదా గ్లాసు, దాంతో ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకోండి. సో చక్కగా ఉడికిపోతాయి. ఎలాగో ఆల్రెడీ ఉడికాయి కాబట్టి మనకి ఇప్పుడు ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు. సో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. సో లాస్ట్లో దింపుతాము అనేటప్పుడు ఇలాగా గార్నిష్ చేసుకోవడానికి కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొనేసి వే ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసామనుకోండి, చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఈ కర్రీ ఏ కాంబినేషన్కైనా సెట్ అవుతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే తప్పకుండా క్లిక్ చేయండి. అప్పుడే కదా మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. సో మీకు కూడా ఇంకా వీడియోస్ చూడాలి అనిపిస్తే నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos. Bye.